మత్తు, రకరకాల మత్తు. రచన ఎస్ఎన్ఏ రెడ్డి. ప్రతి మనిషి ఏదో ఒక మత్తులో ఉంటాడు, లేకపోతే కాలం గడవదు. అట్లని అందరినీ తప్పు పట్టడం కాదని మనవి. పదవి మత్తులో ప్రజాస్వామ్యం, ప్రచారమత్తులో రాజకీయం, ఉచితాల మత్తులో జనం, మాదక ద్రవ్యాల మత్తులో యువజనం, లంచాల మత్తులో ఉద్యోగం, ర్యాంకుల మత్తులో విద్యా విధానం, విత్తం మత్తులో వైద్యం, లాభాల మత్తులో వ్యాపారం, పురస్కారాల మత్తులో పాండిత్యం, గ్రాఫిక్ మత్తులో యువతరం, అంతర్జాల మత్తులో అందరం, సంపాదన మత్తులో స్వార్థజనం, అట్టహాసం మత్తులో వివాహం, మోసాల మత్తులో వాణిజ్యం, వాయిదాల మత్తులో వ్యాజ్యం, మామూళ్ళ మత్తులో రౌడీజం, మతం మత్తులో మానవత్వం, లైకుల మత్తులో సాంఘిక మాధ్యమం, టిఆర్పి మత్తులో మీడియా, సర్కులేషన్ మత్తులో పత్రికలు, నోటు మత్తులో ఓటు హక్కు, మత్తులో జోగుతున్న జగతి మనిషికెక్కడిది జాగృతి, మనుగడకెక్కడిది ప్రగతి, మందగిస్తున్న పురోగతి, ఇదే నేటి దుస్థితి. మొత్తం ప్రపంచాన్నంతా మత్తావరించింది అవినీతి మత్తులో, కులమతాల మత్తులో, మొత్తం దేశమంతా ఊగుతున్నది. ఇది రేపటి తరాల దురదృష్టం. మన తరం ఎలాగోలా లాగిచ్చేస్తాం, కానీ మన తరువాతి తరాల పరిస్థితి అంటే ఏం చెప్పగలం?